ఎగ్జిట్ పోల్స్ అనేవి 2024 ఎన్నికలకు సంబంధించి లోక్సభ, శాసనసభ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్లో అయితే, తెలంగాణలో లోక్సభ, దేశంలో చాలా చోట్ల లోక్సభ, ఈ ఫలితాలు ఎగ్జిట్ పోల్ ఫలితాలు 1వ తారీఖు సాయంత్రం విడుదల చేయడానికి ఎన్నికల సంఘం అనుమతించింది. ఈ లోపల విడుదల చేయకూడదు. ఇప్పుడు కొన్ని సంస్థలు విడుదల చేస్తున్నప్పటికీ కూడా వాటికి స్టడీస్ అని, లేకపోతే ఎస్టిమేట్స్ అని, లేకపోతే రకరకాల పేర్లు, రిపోర్ట్ అని రకరకాల పేర్లు పెడుతున్నారు. కానీ ఎగ్జిట్ పోల్ అనే పేరు అయితే వాడడం లేదు. ఒరిస్సాలో నంది ఘోష అనే టీవీ అనే ఒక టీవీ ఛానల్ ఎగ్జిట్ పోల్ పేరుతోనే విడుదల చేసింది. ఒరిస్సాలో అయితే అసెంబ్లీ రౌండ్ అయిపోయింది. అలా విడుదల చేయటం అనేది తీవ్ర దుమారం రేపింది. దేశంలో ఎవరు చేయనప్పుడు ఎన్నికల సంఘం ఆ ఛానల్కు నోటీస్ ఇచ్చింది. తర్వాత కఠినమైన చర్య కూడా తీసుకోవచ్చు. కానీ ఒరిస్సా ఫలితానికి ఒక ప్రత్యేకత ఉంది. ఒరిస్సాలో శాసనసభ ఎన్నికలు కూడా జరిగాయి. నవీన్ పట్నాయక్ అక్కడ ఓడిపోయి మేము వస్తాము అని అమిత్ షా చాలా గొప్పగా చెప్పాడు. ఒరిస్సా గురించి చెప్పినప్పుడే మొదట ఒరిస్సా మాత్రమే చెప్పే వ్యక్తి ఒరిస్సా పోలింగ్ దగ్గర పడిన తర్వాత అప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా దాంట్లో కలిపి ఆయన చెప్పారు. ఇదంతా గతంలో జరిగిపోయింది. కానీ ఇప్పుడు నంది ఘోష అనే వీళ్ళు బహిరంగంగా విడుదల చేసిన, ప్రసారం చేసిన ఈ దీంట్లో అభిప్రాయంలో బిజు జనతాదళ్, నవీన్ పట్నాయక్ పార్టీయే మళ్ళీ అధికారంలోకి వస్తుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి అప్పుడు ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్ కూడా వస్తుంది, ఆ తర్వాత అరుణాచల్ ప్రదేశ్, ఈ మూడు రాష్ట్రాల్లో జరిగాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎగ్జిట్ పోల్కి ఇంకా సమయం ఉంది. కానీ నాగన్న సర్వే అనే వాళ్ళు తమ అంచనా విడుదల చేశారు. వాళ్ళ అంచనా ప్రకారం వైసీపీకి 96 స్థానాలు, కూటమికి 46 స్థానాలు రావచ్చని ఒక అంచనా వాళ్ళు చెప్తున్నారు. ఇది కాకుండా ఒక 36 టైట్గా గట్టి పోటీ ఉంటుందని చెప్తున్నారు. ఇది ఈ అంచనా ఏమవుతుందో మళ్ళీ రేపు ఎగ్జిట్ పోల్ వచ్చాక చూసుకోవచ్చు. ఇంకా రెండు మూడు I think నేను చూసినంతలో కేకే సర్వే ఒకటి, సెన్సార్ సర్వేని ఒకటి, వీళ్ళేమో టీడీపీకి దగ్గర దగ్గరగా వస్తుందని, అంటే వీళ్ళలో ఎక్కువ మంది ఎందుకో 90, 95 అలా చెప్పడం మనం గమనిస్తాము. ఇప్పుడు టైట్ అని చెప్పిన 36లో కూడా ఏవి ఎటుపోతాయి అన్నది కూడా నాగన్న సర్వేలో ఉంటుంది. నాగన్న సర్వే చెప్పినవి కొన్నిసార్లు నిజమయ్యాయి. తెలంగాణలో మటుకు మనం వాళ్ళ సర్వే నిజం కాలేదు. కానీ ఈ సంస్థలన్నిటికీ కూడా ప్రశాంత్ కిషోర్తో సహా నిజమైన సందర్భాలు ఉంటాయి, కానివి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడైతే వాళ్ళు ముందుగానే దాన్ని విడుదల చేశారు. అందులో ఒక ఆసక్తికరమైన విషయం ఏమంటే, టీడీపీ ఓట్ల పర్సంటేజ్ పెరగకపోవచ్చు అని చెప్తుంది సర్వే. దాదాపు 40%కి అటు ఇటు గతసారి ఉన్నంతనే. అలాగే జనసేనకు కూడా. మరి దాన్ని బట్టి ఫలితం ఇలా ఉండొచ్చు అని వాళ్ళు భావిస్తున్నారా? మనకు వివరాలు వచ్చిన తర్వాత కానీ మనకు అర్థం కాదు. ఎగ్జిట్ పోల్ కోసం అందరు చూస్తుంటే చాలా ఆసక్తికరమైంది. బహుశా ఇది ఆ మీడియా, ఒక మీడియా సంస్థ వాళ్ళ పత్రిక ఎగ్జిట్ పోల్ మీద ఎగ్జిట్ పెట్టారు వాళ్ళు. ఎగ్జిట్ పోల్స్ వస్తాయి, ఈ ఎగ్జిట్ పోల్స్ తమకు అనుకూలంగా ఉండేటట్టుగా చేసుకోవాలి అని వైసీపీ వాళ్ళు ఒత్తిడి పెడుతున్నారు. అందువల్ల వీళ్ళల్లో ఒక ఆయనేమో దానికి రెడీ కూడా అయిపోయాడు, డీల్ కూడా కుదుర్చుకున్నాడు అని. అంటే ఇప్పుడు ఏపీలో లేదా తెలంగాణలో కూడా జాతీయ విషయాల్లో కూడా ఒక సంస్థ కాస్త జాగ్రత్తగా ఆ రిపోర్ట్స్ ఇస్తూ ఉంటుంది అని ఒక అంచనా. వాళ్ళ ఎగ్జిట్ పోల్ ఎల్లుండి విడుదల చేస్తామని వాళ్ళు చెప్పారు. అది అధికార పార్టీకి అనుకూలంగా ఉండొచ్చునేమో అని ఒక అభిప్రాయం, లేకపోతే కొంతమంది అలా అనుకుంటున్నారనేది ఉంది. ఇలాంటి సమయంలో ఈ పత్రిక రాస్తుంది కదా, ఆయనతో ముందుగానే మాట్లాడి అది కూడా తమకు అనుకూలంగా వచ్చేటట్టు చేశారంటే ఇక్కడ ఎగ్జిట్ అనేదే అసలు ఫలితాలు రావడానికి ముందు వచ్చేది. ఇప్పుడు ఎగ్జిట్ మీద ఎగ్జిట్ పెట్టినట్టుగా అది ఇలా రావచ్చని ఈ మీడియా రాస్తుంది. ఇది చాలా కొంచెం విచిత్రమైన హాస్యాస్పదమైన పరిస్థితి ఇప్పుడు ఏపీలో ఉంది. అంటే ఇప్పుడు తెలుగుదేశం శిబిరం, తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమి, ఇటు వైసీపీ, మధ్యలో కాంగ్రెస్ కమ్యూనిస్టులతో కూడింది. ఎవరి పోటీ వాళ్ళు చేశారు, ఎవరికి వచ్చే వాటిలో వాళ్ళకు వస్తాయి. వాళ్ళని అభిమానించే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సర్వేలో లేకపోతే అంచనాలో మాటలో ఏవో ఉంటాయి. కానీ ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు నేను చెప్తున్న పత్రిక ఇంకెవరు కూడా దాని గురించి ఏం మాట్లాడకూడదు, ఎవరైనా కానీ వైసీపీకి రావచ్చు లేదా వస్తుంది అంటున్నారని ఎవరన్నా చెప్తే వెంటనే వాళ్ళు ఏదో అటువైపు ఉన్నారు, వాళ్ళు ఏదో వాళ్ళని విశ్వసించకూడదు అన్న పద్ధతిలో చెప్పటం, అదేదో తప్పన్నట్టుగా చెప్పటం. అంటే ఒక పార్టీని బలపరిచే వాళ్ళు లేకపోతే ఒక పార్టీని నేరుగా కోరుకునే వాళ్ళు సరిగ్గా ఉండేటైతే ఇంకో పార్టీ అనేవాళ్ళు వాళ్ళు తప్ప. ప్రజాస్వామ్యంలో అన్ని పార్టీలు ఉంటాయి. ఆ గట్టును ఉంటావా ఈ గట్టును ఉంటావా అని, ఆ గట్టు ఉంటుంది, ఈ గట్టు ఉంటుంది, ఆ గట్టు ఈ గట్టు మధ్యలో ప్రవాహం పారుతూ ఉంటుంది. ప్రవాహం భూమిని సారవంతం చేస్తుంది, పంటలు పండడానికి అన్నిటికీ దోహదం చేస్తుంది. ఒక రెండు గట్లు అంటూ ఉన్న తర్వాత ప్రవాహం ఒకదాన్నే తాకే విధంగా పారదు. ఇది ప్రాథమికమైన ప్రకృతి సూత్రం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ అసహనాలు ఏ స్థాయికి చేరాయంటే ఎగ్జిట్ పోల్ ఇంకా బయటికి రాకముందే ఇలా చేయిస్తున్నారు అలా చేయిస్తున్నారు అనే ప్రచారం చేయటము, ముందే దానికి ఏదో రంగం సిద్ధం చేయటము చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే నిస్సందేహంగా దేశంలో ఆ సంస్థలకు సంబంధించి అలాంటి పేరు ఉంది, కొంతమంది కొన్ని పార్టీలను బూస్ట్ చేయడానికి చేయొచ్చు. కానీ ప్రముఖమైన సంస్థలు 4 కాలాల పాటు ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరు వచ్చిన దానికి విరుద్ధంగా ఫేక్ అంచనాలు చెప్తే ఇప్పుడు ఆ పార్టీకి మేలు జరగవచ్చు, కానీ రేపు ఈ సంస్థకు మేలు జరగదు కదా. కాబట్టి జాగ్రత్త పడతారు. కానీ ఇక్కడ ఏమంటే ఒక అవిశ్వాసాన్ని పెంచే విధంగాను, రెండవది ఇంకో పార్టీకి అనుకూలంగా వస్తే అది అసలు నమ్మకూడదు, అది తప్పకుండా అబద్ధమై ఉంటుందని చెప్పే విధంగాను వ్యవహరించటం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి బెట్టింగులు వీటి సమస్య కూడా. బెట్టింగులు ఇవన్నీ చేస్తున్నప్పుడు నిజంగా ఫేక్గా ఒకరు గెలుస్తున్నారు లేదా ఒకరు ఓడిపోతున్నారు, ముఖ్యంగా గెలుస్తున్నారు, ఓడిపోతే పెద్ద సమస్య ఏం లేదు, వాళ్ళ మీద ఎవరు పందెం కట్టరు. వీళ్ళు గెలిచేస్తున్నారు, ఇన్ని సీట్లు వస్తున్నాయి, ఇంత మెజారిటీ వస్తుంది, ఇది గ్యారంటీ అది గ్యారంటీ అని చెప్పేవాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి కదా. కాబట్టి ఆ సంస్థల మీద కూడా వస్తుంది కదా మాట. ఇప్పుడు ఒక లెక్క ప్రకారం నిన్న ఇండియా టుడే ఒక చెప్తుంది, ఉత్తరాదిన ఈ సట్టా బజార్, ఈ సట్టా బజార్లు ఆధారంగా 8 నుంచి 9 లక్షల కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి ఎన్నికల సందర్భంలో అంచనాల మీద అని చెప్పి చెప్తున్నారు. అదే రాజస్థాన్ జోధ్పూర్లో ఉన్నటువంటి ఇంకొక సట్టా బజార్ వాళ్ళైతే ఒక జాబితా పెట్టి ఈ పార్టీకి రాష్ట్రంలో ఇన్ని సీట్లు ఇవన్నీ పెట్టి, అక్కడ బీజేపీ కూడా ఒక సెంట్రల్ పాయింట్గా ఉంది, వాళ్ళు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా లేనిపోని ఆశ, అతిశయోక్తి అంచనాలు లేకపోతే పెద్ద పెద్ద ఊదరగొట్టడాలు తగ్గించడానికి పనిచేయాల్సిన బాధ్యత కూడా మీడియా వాళ్ళ మీద ఉంటుంది కదా. సో ఇలా సర్వేలు వచ్చాయి, అవి వచ్చాయి, ఎవరి వాళ్ళు చెప్పుకోవచ్చు. ఇప్పుడు వీటిలో కొన్ని ఒకవైపు చెప్తాయి, ఇంకో కొన్ని ఇంకో వైపు చెప్తాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఎగ్జిట్ పోల్ మీద కూడా చాలా ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. ఆ లోపలే ఎగ్జిట్ పోల్ దాకా ఆగకుండా ఎగ్జైటింగ్ ఎస్టిమేషన్స్ మాకు ఇవి ఉన్నాయి, మాకు ఇవి ఉన్నాయని విడుదల చేసిన వాటి గురించి నేను చెప్పాను. ఇంకా రేపటికి ఇంకా కొన్ని కూడా విడుదల కావచ్చు. ఎందుకంటే అన్నీ ఒకేసారి వస్తే ఫోకస్ తగినంత ఉండదని భావించే వాళ్ళు ముందుగానే తమ అంచనాలో తమ అభిప్రాయాలో విడుదల చేయొచ్చు. లేకపోతే ఇందాక అనుకున్నట్టుగా ఒరిస్సాలో నంది ఘోష్ లాంటి వాళ్ళు తొందరపడే పద్ధతి కాస్త ఉల్లంఘించి వాళ్ళు సమస్యలు కూడా కొని తెచ్చుకోవచ్చు. ఏదైనా ఈ 2 రోజులు ఇప్పటికే మొదలైపోయింది. నేను పేర్లు చెప్పట్లేదు కానీ ఒక 5 6 ఇంకా ఇంకొంచెం ఎక్కువ కూడా సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానళ్ళు కూడా విపరీతంగా వాటి వాటి అంచనాలని ఏదో చెప్పి కాలక్షేపం అదే జాబితా చుట్టూ తిప్పుతున్నాయి. మనం చూద్దాం. రెండవది ఎవరికి ఏదైనా ప్రజాస్వామ్యంలో, ఎందుకంటే కొంతమంది రాస్తున్నారు ఇలా చెప్పిన తర్వాత అలా జరిగితే మీరు మొహం ఎక్కడ పెట్టుకుంటారు, ఏం చేస్తారు? ఎవరి మొహం ఎక్కడ పెట్టుకోరండి, ప్రజాస్వామ్యంలో మొహం అక్కడే ఉంటుంది. ఏ రాజకీయ పార్టీ అయినా స్థానాలు రాకపోతేనో దెబ్బతింటేనో వెంటనే వాళ్ళు ఏమో అంతా మూసుకొని వెళ్ళిపోతారు, పోరు కదా.
19లో తెలుగుదేశం పార్టీకి 23 స్థానాలే వచ్చాయి. దానివల్ల చంద్రబాబు నాయుడు కానీ ఆ పార్టీ కానీ దానికి ఏమి వాళ్ళు ఏమైంది, వాళ్ళు ఏం వెనక్కి ఏం వెళ్ళిపోలేదే, లేదా చాలా రాష్ట్రాల్లో కూడా అలాగే. కాబట్టి స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో, ఒక పొలిటికల్ డెమోక్రటిక్ స్పిరిట్తో ఎన్నికల పోరాటం చేయాలి. గెలుపు ఓటములు ఓటర్లు నిర్ణయిస్తారు. అందులో మన దేశంలో మెజారిటీ ఓటింగ్ పద్ధతి, ఒకరికి మెజారిటీ వస్తే సీటు ఇచ్చే ఒక పద్ధతి కూడా మన దగ్గర ఉంది. కాబట్టి ఓటింగ్ను తర్వాత సీట్లను బట్టి ప్రభుత్వం ఏర్పడుతుంది. అంతేగాని ఇందులో అసహనాలు, ఆవేశకావేశాలు, ఆరోపణలు, లేకపోతే ఇప్పుడు చెప్పిన వాళ్ళు అందుకు భిన్నంగా జరిగితే వాళ్ళు ఏమవుతారనే సవాళ్ళు ఇవి బొత్తిగా అవసరం లేదండి. ఆ ఓడిపోయిన నాయకులే అక్కడ లక్షణంగా ఉన్నప్పుడు ఏవో అంచనాలు చెప్పిన వాళ్ళు అది తప్పే కాబట్టి వాళ్ళకి ఏదో శిక్ష వేస్తాము, లేదా ఏదో రక్షణ ఉండదు, ఇవన్నీ కూడా అర్థం లేని మాటలు. ఇలాంటివి ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. మూడోది, ఎగ్జిట్ పోల్స్ కూడా సంకేతంగా, ఒక ముందస్తు సంకేతంగా చూడాలి తప్ప అవి చేసేవాళ్ళు కూడా అంటే కామెంట్స్ చేసి అంచనాలు చెప్పే వాళ్ళను మీడియాలో వాళ్ళని అన్నారు. ఇప్పుడేమో సర్వే సంస్థలు కూడా ఇవి కూడా ఇంకెవరి కోసమో చేస్తున్నాయని మనం ఆరోపిస్తూ పోతే అసలు ఇంకెవ్వరికి ఏమీ ఉండదా? ప్రతి వాళ్ళు మనల్ని బలపరిచే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరూ ఏం మాట్లాడకూడదా? లేదు మీ ఇద్దరిని బలపరచం, మా అభిప్రాయం మాదే అని అలాంటి వాళ్ళు ఎవరిని చెప్పకూడదా? అదే ఇప్పుడు సమస్య. అవన్నీ ప్రశ్నలకు 1వ తారీఖున మనకు రేఖ మాత్రంగా అర్థమవుతుంది. 4వ తారీఖు పూర్తి సమాధానం లభిస్తుంది.